సాహసం చెయ్యరా డిమ్మక, వెళ్దాం. నమస్తే దోస్తులు, వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న విషయం గురించి చెప్తాను. ప్లీజ్ దయచేసి ఎవ్వరు కూడా స్కిప్ చేయొద్దు. ఈ ఒక్క రెండు మాటలు వినండి. ఇది మీకు నచ్చితేనే వీడియోలోకి వెళ్దాం, లేదంటే మీరు స్కిప్ చేయండి, లేదంటే బయటకు వచ్చేయండి వీడియో నుంచి. ఒక చిన్న విషయం చెప్తాను వినండి. మన ఛానల్ ద్వారా ఇక నుంచి నేను పేదవారికి, అంటే బయట చాలామంది ఫుడ్ లేక చాలామంది చాలా ఇబ్బందులు పడుతున్నారు. చాలా చిన్న పిల్లలు కూడా రోడ్ల మీదకి వచ్చేసి పాపం తిండి లేక తిండి కోసం తిరుగుతూ ఉన్నారు. అలాంటి పిల్లలకి, వృద్ధులకి, ఇక బయట ఫుడ్ కోసం బాధపడే ప్రతి ఒక్కరికి కూడా నేను మన ఛానల్ తరపు నుంచి ఫుడ్ డొనేట్ చేయాలనే ఒక దాన్ని నేను అనుకుంటున్నాను. సో మన ఛానల్ ఎప్పుడైతే మానిటైజేషన్ స్టార్ట్ అయిద్దో అప్పటి నుంచి నేను ఇక ఫుడ్ డొనేట్ చేయాలని ఫిక్స్ అయిపోయాను. మీరు నాకు ఎటువంటి, మిమ్మల్ని నేను ఎటువంటి సహాయం అడగట్లేదు. జస్ట్ మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి. అలాగే ఇంకా ఈ వీడియోని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం కంటిన్యూగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. మీరు ఇలా చేస్తే మన ఛానల్ మానిటైజేషన్ త్వరగా అయిపోతుంది. అలాగే మనకి మూడు వేల గంటలు three thousand hours watch time వచ్చింది. ఇంకొక థౌజండ్ అవర్స్ వచ్చేస్తే మన ఛానల్ మానిటైజేషన్ అయిపోయింది. దాని ద్వారా మీరు ఒక పది మందికి వాళ్ళ కడుపు నింపే వాళ్ళు అవుతారు. మిమ్మల్ని నేను ఎటువంటి ఆర్థిక సహాయం అడగట్లేదు. జస్ట్ మీరు మన ఛానల్లో వస్తున్న వీడియోని లైక్ చేసి కంటిన్యూగా స్కిప్ చేయకుండా చూడండి. ఒకవేళ కొత్త వాళ్ళు ఎవరైనా మన వీడియో చూస్తే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసేది ఇదే, మీరు ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా పది మందికి కడుపు నింపటానికి మీ వంతు సహాయం మీరు చేస్తున్న వాళ్ళు అవుతారు. సో అలానే నేను అనుకుంటున్నాను, మీరు చేస్తారని ఖచ్చితంగా నమ్ముతున్నాను. సో thank you. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. నమస్తే దోస్తులు, నేను మళ్ళీ వచ్చినా. ఎలా ఉన్నారంతా? బాగున్నారా? త్రీ డేస్ అయిపోతుంది వీడియో తీయక, మేము ముందుకు రాక. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి రేపు ప్లామ్స్ అండి, మట్టల ఆదివారం. సో అందుకని విన్నీ కోసం మరి చర్చికి వెళ్ళటానికి మట్టలు తీసుకొని వెళ్ళాలి కదా. సో ఆ పని మీద నేను ఇప్పుడు బయటికి వెళ్తున్నాను. సో వెళ్ళి అవి ఎక్కడున్నాయో తిరిగి వాటిని ఈరోజు సంపాదించాలి. సో వాటిని తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ బయటికి వెళ్ళాలి. బయటికి వెళ్ళి దానికి కొన్ని అంటే కలర్ కలర్గా ఫ్లవర్స్ తీసుకొచ్చి దానికి చేయాలి, డెకరేట్ చేయాలి. సో దాని గురించి అని బయటికి వెళ్తున్నాను. సో ఇప్పుడు వెళ్దాం మనం, వెళ్ళి ఎక్కడ దొరికిద్దో చూసుకొని ఎత్తుక్కొని ఎత్తుక్కొని అయినా సరే దాన్ని తీసుకొని రావాలి. ఓకేనా? వెళ్దాం పదండి. సో ఫైనల్గా అయితే ఒక గంట సేపు పైన తిరిగిన తర్వాత మనకి అక్కడ కనిపిస్తున్నాయి చూసారా, అక్కడికి వెళ్ళాలి ఇప్పుడు మనం. అసలు ప్లేస్ ఎలా ఉందో చూడండి.
అంతా ఎతికి ఎతికి ఎతికిన తర్వాత అక్కడ ఉన్నాయి. సో మనం ఇప్పుడు అక్కడికి వెళ్ళి కట్ చేయాలి. అసలు దారి లేదు, ఫస్ట్ ఘోరంగా ఉంది ఈ ప్లేస్ అయితే చూడటానికి. చూడండి ఎలా ఉందో. అక్కడికి వెళ్దాము, వెళ్ళి అది కట్ చేసుకొని తెచ్చేద్దాం, ఓకేనా? కట్ చేసామండి. అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి గొడ్డలు తీసుకొచ్చాను, ఇగో కట్ చేశాను. సో ఇక తీసుకెళ్ళాలి మళ్ళీ. ఇప్పుడు ఫ్లవర్స్ తీసుకెళ్ళాలి, బజార్కి వెళ్ళి ఫ్లవర్స్ తీసుకొని వచ్చి మళ్ళీ వీటికి డెకరేషన్ చేయాలి. సో వీటికి డెకరేషన్ చేస్తే రెడీగా ఉంచితే రేపు మార్నింగ్ విన్నీలేసి చర్చికి వెళ్ళేటప్పుడు తీసుకొని వెళ్ళిద్ది. సో మీకు అది డెకరేట్ చేసిన దాన్ని కూడా చూపిస్తాను, ఓకేనా? వెళ్దామా? సాహసం చెయ్యరా డిమ్మక, వెళ్దాం. సో తెచ్చానండి మొత్తానికైతే. అక్కడ ప్రైజీకి ఇచ్చాను, ఇక్కడ విన్నీకి తెచ్చాను. నాలుగు తీసుకొచ్చాను, నాలుగు తెస్తే ఒకటి దారిలో పోయింది అక్కడ, మూడైతే మిగిలింది. సో అని మళ్ళీ వెనక్కి వెళ్ళాను కానీ దొరకలేదు. ఏం చేస్తాం, తప్పలేదు. అంటే పైన పిల్లలు ఉన్నారు కదా, అన్నయ్య పిల్లలు, వాళ్ళకు కూడా అని నలుగురికని తీసుకొచ్చా. బట్ అది ముగ్గు మూడే వచ్చినాయి. సరే చూద్దాంలేండి, రేపు మార్నింగ్ ఇంకా టైం ఉంది కదా. సో నిన్న మనం అది తీసుకొచ్చాం కదా మట్ట, సో దానికి మనం ఈ ఫ్లవర్స్ అనేవి డెకరేట్ చేయాలి. సో వాటి గురించి వచ్చాను పొద్దున్నే. ఫ్లవర్స్ కోసం తిరుగుతూ ఉంటే కొన్ని కొన్ని చోట్ల కనపడ్డాయి, వాటిని అన్నిటిని మనం తీసుకుందాం అనమాట, ఓకేనా? చూడండి, ఇదిగోండి ఇట్లా ఎక్కడ ఉంటే అక్కడ ఫ్లవర్స్ వెళ్ళాను. కొన్ని బయట కూడా అక్కడక్కడ పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి, ఆ ఫ్లవర్స్ కూడా కోస్తున్నాము. సో ఈ ఫ్లవర్స్ అన్నీ తీసుకొని మనం అయ్యో ఏదైతే ఉందో దానికి మనం సెట్ చేయాలి. సెట్ చేద్దాం ఇంటికి వెళ్ళిన తర్వాత, ఓకేనా? ఇదిగోండి మొత్తానికి వచ్చాము. ఇక్కడ ఇంకో చెట్టు బాగుంది, ఇదిగోండి ఫ్లవర్స్ దీనికి బాగున్నాయి కదా. సో ఇలా అన్ని రకాల ఫ్లవర్స్ మనం సేకరిద్దాం. సేకరించి తీసుకెళ్ళి ఆల్మోస్ట్ చాలా వరకు కోసాను, ఇంకా కావాలి, సేకరిద్దాం. ఇంకా సేకరించి వెళ్దాం, టైం అయిపోతుంది. మళ్ళీ అక్కడ అంటే చిన్నపిల్లలకి ఈరోజు ర్యాలీ ఉందంట. సో దాంట్లో పార్టిసిపేట్ చేసేలా విన్నీని ఆ టయానికల్లా మనం రెడీ చేసి పంపించాలి, ఓకేనా? విన్నీని తీసుకెళ్ళి చర్చి దగ్గర వదిలిపెడితే ఇంక పిల్లలందరికీ ర్యాలీ ఉంది. సో పిల్లలందరూ కలిసి ర్యాలీగా వెళ్తూ ఉంటారు. నేను తీసుకెళ్తున్నాను, మీకు అది కూడా చూపిస్తా చూడండి.
దావీదు కుమారునికి యేసే
ఇక వెన్నీ పొద్దున అటు వెళ్ళిపోయింది కదా, అక్కడ డ్రాప్ చేశాను కదా. సో అదంతా ఒక నాలుగైదు చర్చిలు వీళ్ళు ర్యాలీకి వెళ్ళిపోయారు. ర్యాలీకి వెళ్ళిపోయి తిరిగేసి అంతా వచ్చే
అసలు కాలు దగ్గర కోసుకుపోయింది చెప్పుల వల్ల. ఇదిగో నడిచి నడిచి కాదు.
నడిచి నడిచా. ఇదిగోండి ఇక్కడ చూడండి ఎర్రగా కోసుకుపోయింది. సో ఇక అలా తిరిగేసి వచ్చేసింది. ఇక మన ఇంటి దగ్గర చిన్న చర్చి ఒకటి ఉంది. సో అక్కడికి వచ్చేసిన తర్వాత ఇక విన్నీని ఇంటికి తీసుకొచ్చేసాను. తీసుకొచ్చి మళ్ళీ స్నానం చేయించి రెడీ చేసి ఇక మళ్ళీ వేరే డ్రెస్ వేసాము.
అందుకనే చెప్పా కదా, విన్నావా?
ఇంక చర్చి టైం అయిపోతుంది, ఇక అందుకని ఇంక చర్చికి బయలుదేరాము ముగ్గురు.
ఏం చేస్తా?
మాయ్ ఇదిగో
చెప్పులు మార్చుకొని వస్తా.
చెప్పులు మార్చుకొని వస్తుంది అంటే ఆ చెప్పులు ఒత్తుకుపోయినాయి, అందుకని బొబ్బలు కూడా వచ్చినాయి, తెగిపోయింది కూడా కాలు. సో ఇక బయలుదేరుతున్నాము, చర్చికి వెళ్తున్నాము, టైం అయిపోతుంది అందుకని. ఓకే, చర్చి నుంచి కూడా ఇంటికి వచ్చేసామండి. ఫైనల్గా అయితే అంతా అయిపోయింది. ఇక ఈ వీడియో అయితే ఇంతేనండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా లైక్ చేయండి. ఓకేనా? ఉంటా దోస్తులు, నేను మళ్ళీ వస్తా.